ఎంతమంది ఉన్నారు? 72 మంది ఉన్నారు. ఈ ట్రక్ ఏదైతే ఉంది కదా, ఈ ట్రక్ 20 టన్ కెపాసిటీ. ఎంత ఉంది అందులో గ్రావెల్? 40 to 50 ton ఉందని అన్నారు. పర్మిట్ ఎంతకు ఉంది? 20 టన్. బస్ ప్యాసింజర్ది ఎంత ఉంది? 50 కెపాసిటీ బస్సుది. ఎంతమంది ఉన్నారు? 72. నిన్న కొంతమంది పోలీసు వాళ్ళు అక్కడికి వచ్చిండ్రు, గవర్నమెంట్ ఆఫీసర్స్ వచ్చిండ్రు, పెద్ద పెద్ద ఛానళ్ళు కనబడ్డాయి. బేసిక్ క్వశ్చన్సే అడిగిండ్రు. ఓవర్ బ్రిడ్జ్లు ఏమైనాయి? వే చేసే బ్రిడ్జ్లు అన్నీ ఏమైనాయి? ఓడాడు పైసలు తీసుకున్నాడు, ఓడాడా రాజకీయ నాయకుడానికి కట్ కమిషన్లు వస్తున్నాడు, ఎవడా నాయకుడాడు? వీళ్ళందరినీ చూసుకుంటా సైలెంట్గా కూర్చున్న చిల్లర ఓటర్ గాడు ఎవడు అన్నది ఇలా బయట పడాల. 20 టన్నుల పర్మిట్ ఉన్న లారీకి 40 టన్నులు ఎక్కిస్తాడు ఆడు. ఓడా ఓనర్ అనేది బయటికి రావాల. దఫనాంచనికే చూస్తారా? ఎప్పుడైతే ప్రైవేట్ బస్సులకు మీరు కెపాసిటీ పెడతారు కదా, ఇంత కెపాసిటీ కంటే ఎక్కువ దాటితే మీరు ఫైన్లు వేస్తారు కదా, ఓ సిగ్గు తప్పినోడా, ఆ రూళ్ళు మీకు పనికిరావా అని అడుగుతున్నా ప్రభుత్వాలకు. మనిషి పుట్టుక పుట్టి రాని అడుగుతున్నా. 19 మంది బలైనరా నాయన.